డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Good morning all of you. Voice is clear? Please let me confirm.
Clear sir, clear.
Yeah, done guys. So last classes లో మనము క్లియర్గా డిస్కషన్ చేసాం. జిఎస్టి సంబంధించిన కాన్ఫిగరేషన్ ఫుల్ ఫ్లెజ్డ్గా మనము డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనకి వచ్చేసి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఇది ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తుంది, ఏ విధంగా ఇది క్యాల్కులేషన్ చేస్తుంది అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay, done. So చూడండి, exclusive of tax or inclusive of tax. ఒకవేళ 12% అయితే 50,000 మీద మనకు సిజిఎస్టి 6%, ఎస్జిఎస్టి 6% తీసుకుంటుంది ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్లో. ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్లో అమౌంట్ అనేది 6,000 తీసుకోదు, 5,700 800 క్యాలిక్యులేట్ చేస్తుంది. డిఫరెన్స్ అలా కనబడుతుంది ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్కి ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్కి. ఓకే, అది మీరే చూస్తారు. ఓకేనా, చూద్దాం. ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. సో FB60కి వెళ్తున్నాను. అదేవిధంగా ఏ విధంగా ఇన్వాయిస్ పోస్ట్ చేసి జిఎస్టి అంటే ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా జిఎస్టి ఇన్వాయిసెస్ని ఎలా క్లియర్ చేయొచ్చు అనేది కూడా చూద్దాం. అంతకు ముందుగా వీటి మీద ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో చూద్దాం. AP L1N vendor line item display.
సో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేవు. 50,000. ఫస్ట్ ఇక్కడ అమౌంట్ ఇవ్వకండి. Purchase invoice. ఇప్పుడు ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ తీసుకుంటుందా, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ తీసుకుంటుందా చూడండి. ఇక్కడ ట్యాక్స్ కోడ్స్ ట్రాక్ రిఫ్రెష్. మనది T1 కదా, CGST SGST. Okay, ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ 50,000 ఉందండి. ఇక్కడ పైన కూడా 50,000 కనబడుతుంది. ఇప్పుడు క్యాలిక్యులేట్ ట్యాక్స్లోకి వెళ్ళండి. ఇక్కడ వెళ్ళి T1 select చేయండి. ఇక్కడ ఏమో నేను 50 ఇచ్చాను. ఎప్పుడైతే ఇక్కడ T1 select చేశానో 56,000 తీసుకుంది. This is called exclusive of tax. అంటే మనము సప్లయర్ దగ్గర నుంచి 50,000 పర్చేజ్ చేసాం, అందుకు గాను అతను 12% ట్యాక్స్ తీసుకున్నాడు. అంటే 6,000 ట్యాక్స్ పడింది. అది ఎలా తెలుస్తుంది? ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్ పక్కన ట్యాక్స్ చూడండి, ఇక్కడ 6,000 తీసుకున్నట్టు చూపిస్తుంది. బేసిక్ డేటా ఈ 56,000 కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి అమౌంట్ దగ్గర. సో ఇప్పుడు సిమ్యులేట్ చేయాలి. దీంట్లో చూడండి విత్ హోల్డింగ్ ట్యాక్స్ కూడా యాడ్ అయింది. విత్ హోల్డింగ్ ట్యాక్స్ కూడా తీసుకుంది. మనకు అవసరం లేదు కదా, బ్యాక్ వచ్చేసి విత్ హోల్డింగ్ ట్యాక్స్ తీసేద్దాం. లేకుంటే ఇది కూడా యాడ్ అవుతుంది. చూడండి 50,000 పర్చేజ్ చేసాం, 56,000 అంటే 6,000 యాడ్ అయింది. Input CGST, output GST, input CGST, input SGST 3,000 3,000. ఇది ఓపెన్ చేసి వాల్యూ డేట్ ఇచ్చేసామంటే బయటికి పోస్టింగ్ అవుతుంది.
Save. Document 1017 was posted in company. Okay, so ఇప్పుడు వెళ్ళి FBL1Nలో చూడండి, 56,000 within the state, అంటే ఆంధ్రాలోనే పర్చేజ్ చేసాం, ఆంధ్రాలోనే సేల్ చేసాం, పర్చేజ్ చేసాం అనుకోండి. ఇది within the state CGST SGST. ఇప్పుడు అదర్ స్టేట్ అనుకోండి, అదర్ స్టేట్ అయితే ఎలా చూడండి, 4 అమౌంట్ ఇవ్వకండి అక్కడ, పర్చేజ్ ఇన్వాయిస్ 50,000. అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తే ఐజిఎస్టీ కదా, రిఫ్రెష్ 2T T2 తీసి సెలెక్ట్ చేసుకోండి, enter. Calculate tax T2 56,000. ఓకేనా? ఒకటేమో within the state purchase చేసాం, ఒకటేమో అదర్ స్టేట్ పర్చేజ్ చేసాం. ట్యాక్స్ చూడండి ఇక్కడ 6,000. ఇప్పుడు మనం చేసేది exclusive of tax, exclusive of tax మనం చేస్తున్నాం. సిమ్యులేట్, విత్ హోల్డింగ్ ట్యాక్స్ తీసుకుంది, బ్యాక్ వచ్చేసి అది తీసేద్దాం. ఓపెన్ చేయండి, FBL1Nలో వెళ్ళి చూడండి, లిస్ట్ రిఫ్రెష్ 56, ఒకటి విత్ ఇన్ the state, ఒకటి అదర్ స్టేట్. ఇది ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్. ఇప్పుడు ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చేద్దాం. ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళండి, Calculate taxes on net amount తీసేయండి, టిక్ మార్క్ తీసేయండి, బ్యాక్. ఇప్పుడు ఇవ్వండి, అమౌంట్ డిఫరెన్స్ వస్తుంది inclusive of tax 50,000 T1 enter.
ఇక్కడ 50నే ఉంది, ఇక్కడ 50నే ఉంది. ఓకే, మన డిఫరెన్స్ ఎక్కడ చూడాలి? ట్యాక్స్ 5,357, 5,357. చూడండి అమౌంట్ డిఫరెన్స్ వచ్చింది. 6,000 తీసుకోలేదు, ఇంక్లూడింగ్ ఇలా డిఫరెన్స్ కనబడుతుంది. సిమ్యులేట్ చూడండి, 44,642 రూపీస్ అసలు అమౌంట్. ఓకే, దాని మీద tax input CGST, input SGST 2678, 2678. Save. Okay, inclusive of tax చేశాను. రిఫ్రెష్ చేయండి, 50,000. ఇప్పుడు అదర్ స్టేట్ నుంచి చేద్దాం. ట్యాక్స్ చూడండి, సిమ్యులేట్, అమౌంట్ ఎంటర్ చేయాలి కదా. ఓకే, ఇలాగా సేవ్. ఓకే, ఈ విధంగా exclusive of tax, inclusive of tax ఎలా చేయాలనేది మనం తెలుసుకున్నాం. సో ఇప్పుడు FBL1Lలోకి వెళ్ళి రీఫ్రెష్ చేస్తాం. ఓకే, ఇక్కడ 4 ఇన్వాయిసెస్ ఉన్నాయి. ఇక్కడ 4 ఇన్వాయిసెస్ ఉన్నాయి. ఈ 4 ఇన్వాయిసెస్లో ఒకటేమో మాన్యువల్గా క్లియర్ చేస్తా, మూడేమో ఆటోమేటిక్గా క్లియర్ చేస్తా. డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది? మీకు ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడుగుతాడు. మాన్యువల్ క్లియరింగ్కి ఆటోమేటిక్ పేమెంట్ క్లియరింగ్కి డిఫరెన్స్ ఎలా చెప్తాము అంటే, సార్ మాన్యువల్ క్లియరింగ్ అనేది కేజెడ్తో డిఫైన్ అవుతుంది. Manual clearing, vendor manual clearing.
ZP automatic payment program. Okay, ఇలా. ఓకే, ఈ విధంగా చూడండి, డిఫరెన్స్ గమనించండి. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను. ఫస్ట్ మాన్యువల్ క్లియరింగ్ వెళ్తున్నా. F-53 post outgoing payments KZ bank account తీసుకోండి. ఇక్కడ ఏది క్లియర్ చేద్దాం? లాస్ట్ వన్ క్లియర్ చేద్దాం. 1020 50,000. సో ఈ మూడు గ్రీన్ కలర్ మనకి బ్లూ కలర్లో చూపిస్తున్నాయి కదా, వీటిని క్లిక్ చేయండి. ఓన్లీ లాస్ట్ ఇన్వాయిస్ క్లియర్ చేద్దాం. Number of items 4, display from item 1, amount entered 50,000, assigned 50,000, not assigned 00. Save. ఇప్పుడు వెళ్ళి చూడండి, రిఫ్రెష్, క్లియర్ అయిపోయిందా? Cleared items, execute, KR KZ. Okay, back. ఇప్పుడు జిఎస్టి ఇన్వాయిసెస్ని ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా ఎలా క్లియర్ చేయాలి? అప్పుడు మనము వెండర్ మాస్టర్ లెవెల్లో పేమెంట్ మెథడ్ ఇచ్చాం, ఇన్వాయిస్ లెవెల్లో కూడా పేమెంట్ మెథడ్ వేయాలి. ఓకే, ఎలా? ఎన్ని ఇన్వాయిస్ పోస్ట్ చేసినా వెండర్ మాస్టర్ లెవెల్లో పేమెంట్ మెథడ్ 3 అని ఇచ్చాం, గుర్తుందో లేదో. ఇన్వాయిస్ లెవెల్లో కూడా ఇవ్వాలి నువ్వు, ఇవ్వకపోతే ఎంట్రీ పాస్ అవ్వదు. ఇక్కడ ఇవ్వాలి, ఈ ప్లేస్లో ఓపెన్ చేయండి, క్లిక్ చేయండి, ఎగ్జిక్యూట్, 3 అని ఇవ్వాలి. ఓకే, ఇది ఓపెన్ చేయి.
సో ఇప్పుడు ఏపీబీ ద్వారా క్లియర్ చేద్దాం. F110. Today date ఇవ్వండి. Identification, parameters, company code, method 3, 3 dates, 16, 17, 17 ఇస్తున్నాం. Proposal run, enter, payment, edit proposal, green tick పడిందంటే clear. 56,000, 56,000, 50,000. Document number, year, payment method, posting date, payment key, GL account number, payment run, enter, enter, enter. ఇప్పుడు వెళ్ళి చూడండి, clear. KR KZ manual clearing, KR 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 ZP, that is called automatic payment program. ఇలా మనం జిఎస్టి ఇన్వాయిసెస్ని మాన్యువల్ క్లియరింగ్ చేయొచ్చు, యాజ్ యూజువల్ ఆటోమేటిక్ ద్వారా కూడా జిఎస్టి ఇన్వాయిసెస్ని క్లియర్ చేయొచ్చు. క్లియరా? అర్థమైందండి? ఎనీవన్ గైస్ క్లియరా?
ఓకే ఓకే అండి, క్లియర్ అండి.
Yeah sir. Yeah.
Yeah. So చేసే కొద్దీ చేసే కొద్దీ ఇంకా కొత్త కొత్తగా అనిపిస్తుంది సబ్జెక్ట్ అనేది. ఎందుకంటే ఇన్ని వేస్లో క్లియర్ చేయొచ్చా, ఇలా కూడా చేయొచ్చా అనేది కొత్త ఆలోచనలు వచ్చేస్తాయి. రొటీన్ ప్యాటర్న్ ఓకే, మనము ఇన్వాయిసెస్, బల్క్ ఇన్వాయిసెస్ అంటే నార్మల్ ఇన్వాయిసెస్ కావచ్చు, జిఎస్టి ఇన్వాయిసెస్ని కూడా మనం త్రూ ఏపీబీ ద్వారా చేయొచ్చు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే, సో ఇదేమ్మా జిఎస్టీకి సంబంధించింది. మీరు ఇప్పుడు నేను వెండర్ చేశాను, మీరు కస్టమర్ కూడా చేయొచ్చు. కస్టమర్ కాన్ఫిగరేషన్ చేయాలి. జిఎస్టీ కస్టమర్ కాన్ఫిగరేషన్ చేసి సో దాన్ని ఇలా కూడా క్లియర్ చేయొచ్చు. మనం వెండర్కి మాత్రమే చేశాను నేను జిఎస్టీ కాన్ఫిగరేషన్. మీరు అడిషనల్గా ఒక 3 యాడ్ అవుతాయి అంతే. Output CGST, output SGST, output తర్వాత ఐజిఎస్టీ, ఇవి 3 యాడ్ అవుతాయి. అవి యాడ్ అవుతాయి, అది కూడా మీరు చేయొచ్చు. అది మీరు మీకు టాస్క్, అది మీరు చేయాలి.
కస్టమర్ పేమెంట్ ఏముంటుంది సార్? కస్టమర్ రిసీట్ ఉంటుంది యాక్చువల్గా.
Incoming payment F-28.
అదే ఇన్కమింగ్ ఉంటుంది కదా, అంటే పేమెంట్ అనేది ఏముండదు కదా అక్కడ, మనకు ఇన్కమింగ్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
అంతే, జస్ట్ తీసేయాలంతే, ఇన్కమింగ్ పెట్టాలి అంతే.
Okay okay.
ఓకేనా? Clear guys? Yeah, అవి అప్లోడ్ చేశాను చూడండి నాగార్జున గారు, అవి డౌన్లోడ్ చేసుకోండి స్టార్టింగ్ది. ఓకేనా?
సార్ చేసుకుంటాను సార్.
యా, డన్ గైస్. ఇది చేసేయండి from tomorrow new topic discuss చేద్దాం. మీరు కూడా ప్రజెంటేషన్స్ ఇవ్వాలి.
సార్ ఇంకోటి
సార్
చెప్పండి.
సార్ నిన్న క్లాసు అప్లోడ్ చేశారా?
అప్లోడ్ చేశాను మార్నింగ్ చేశాను చూడు.
ఓకే, చెక్ చేస్తాను సార్.
ఓకే.
యా,
రేపు క్లాస్ ఉంటుందా సార్?
రేపు సండే కాదు.
రేపు ఫ్లాగ్ హాస్టింగ్ కదా?
ఏ సార్?
రేపు 15th August.
ఆహా, వద్దులేండి సార్, వద్దులేండి.
అదే అందుకొంచెం మీరు రేపు అని ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పారు, అదే ఒకసారి కనుక్కుందాంలే అని చెప్పాను నేను.
లేదు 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 లేండి సార్, కొంచెం నేను ఏదో వర్క్స్లో ఉన్నాను, గుర్తులేదు.
పర్లేదు పర్లేదు, no issue no issue no issue.
Yeah,
Just మేము రిమైండ్ చేస్తున్నాను లేండి, ఎందుకంటే ఇది మీరు ఫ్లోలో వెళ్ళిపోతుంటారు కదా, అందు గురించి ఒకసారి అడగడం బెటర్ కదా అని చెప్పి.
అవును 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 సార్, అవును సార్. ఏంది సార్, ఎట్లా అంటే ఈ ఫీల్డ్లో ఎట్లా అంటే సార్, పండుగలు.